హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఈరోజు పకోడీ అయితే చేసినాను. పిల్లలకైతే ఈవినింగ్ snacks కి పకోడీ అయితే చేసినానండి. చూడండి, కరకరలాడే కారంగా బాగుంది. అలా చాలా సింపుల్ పద్ధతి అండి ఈ పకోడీ అనేది. చూడండి, ముందుగా అయితే ఆనియన్స్ అనేది ఇట్లా నేనైతే ఒక కప్ రెండు కప్పులు అయితే తీసుకున్నానండి. మీరు తక్కువ కావాలంటే ఒక కప్ అయినా తీసుకోవచ్చు. నేనైతే రెండు కప్పులు తీసుకున్నానండి. ఆనియన్స్ ఇట్లా సన్నగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఆనియన్స్ అనేది బాగా ఇట్లా ముందుగానే ఆనియన్స్ ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ అలా బాగా కలుపుకుంటే తర్వాత మనము ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకుందామండి. కొంచెం కొద్దిగా అల్లం కూడా ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే దంచైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక స్పూను ధనియాల పొడి వేసుకుందామండి. ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకుందామండి. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకొని ఇలా మెత్తగా కలుపుకోవాలండి. ఇవన్నీ చూడండి, ఎన్ని కలిపితే ఆనియన్స్ అనేది తొందరగా మెత్తబడతాయండి. అలాగా వాటిలోనే కాస్త నీళ్ళ నీరు అనేది వస్తుందండి ఆనియన్స్లోనే. ఇట్లా బాగా చక్కగా కలుపుకుంటూ ఉంటే మనకు పకోడీ అనేది చాలా పర్ఫెక్ట్గా బాగా వస్తుంది. కరకరలాడే విధంగా వస్తాయి పకోడీ అనేది. ఆనియన్స్ ఇలా బాగా కలుపుకున్నాం కదండి. ఇవన్నీ వేసి పచ్చిమిర్చే కాదు, కారం పొడి అయినా వేసుకోవచ్చండి. ఏదంటే అది కారం పొడి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఒక కప్పు శనగపిండి అయితే తీసుకున్నానండి. శనగపిండి వేసుకున్నాక ఒక మూడు స్పూన్లు బియ్య పిండి అయితే వేసుకోవాలండి. ఈ రెండు వేసుకున్నాక బాగా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. శనగపిండి ఎక్కువ వేస్తే మళ్ళీ బాగుండదండి, అవి మెత్తగా వస్తాయి. అందుకు శనగపిండి అనేది కొంచెం తక్కువే వేసుకుంటే మనకు పకోడీ అనేది కరకరలాడుతూ ఉంటాయి. అందుకు ఒక కప్పు శనగపిండి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు లాస్ట్లో నేనైతే ఒక స్పూను నూనె వేసినానండి. నూనె వేసి బాగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. బాగా ఇవి మనకు బాగా పకోడీ వేసే విధంగా బాగా కలుపుకోవాలండి. నూనెలో బాగా ఇట్లా బాగా కొంచెం మరీ ఎక్కువ గట్టిగా ఉంటే కొద్దిగా ఓ నీళ్ళు వేసుకొని బాగా మెత్తగా మళ్ళీ అలా కలుపుకోండి. ఈ మాత్రం ఉంటే చూడండి బాగా వస్తుంది. ఆ మాత్రం లేకుంటే కొద్దిగా నీళ్ళు పోసుకొని ఇట్లా మెత్తగా కలుపుకోవాలండి. ఇప్పుడైతే మనము వాటికి సరిపోయినంత బౌలంలో ఆయిల్ అనేది వేసుకుందామండి. ఆయిల్ అనేది వేసుకోవాలి. పకోడీ మునిగేదాకా కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అయితే బాగా వేడెక్కాలండి. ఇప్పుడు మనం వేడెక్కిన తర్వాత ఆయిల్ ఇప్పుడు కొద్దిగా కరివేపాకు అనేది వేసుకుందామండి. సన్నగా కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదంటే అలాగైనా వేసుకోవచ్చు. ఇప్పుడు కరివేపాకు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందామండి. ఇప్పుడు బాగా కలుపుకున్నాక నూనె వేడెక్కిందో లేదో చూసుకుందామండి. ఇప్పుడు కొంచెం నూనెలో వేస్తే తెలుస్తుందండి పిండి అనేది కాగినట్టు. ఇప్పుడు చూడండి కాగింది. ఇప్పుడు ఇవన్నీ మనము పకోడీలాగా అలాగా చేతిలో వేస్తూ ఉండాలండి. చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉంటే పకోడీ చాలా బాగుంటుంది.
అట్లా నూనెలో వేసుకుంటూ ఉండాలండి. మంట అనేది మీడియంలో పెట్టేసుకోండి. ఇట్లా మీడియం ఒకేసారి హై ఎక్కువ పెడితే మంట తొందరగా మాడిపోతాయండి. ఇట్లా మీడియంలో పెట్టేసుకొని వేసుకుంటే చాలా లైట్ బాగా కాలుతూ ఉంటాయండి. అవి బాగా ఎర్రగా కాలాలా ఇవి పకోడీ అనేది. అప్పుడు మనకు నోటికి బాగా కరకరలాడుతూ ఉంటాయి. అలా ఉండాలా. చూడండి, అట్లానే కొంచెం మీడియంలో పెట్టేసుకొని ఎక్కువ బాగా ఎర్రగా కాల్చుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఆ ఫ్లేవర్ వచ్చింది కదా, ఆ ఫ్లేవర్ వస్తే చాలు. అలాగా మనము తీసేసుకోవాలి. బాగా ఇంకొంచెం లైట్గా ఎర్రగా వచ్చేసినా పర్వాలేదు, మీరు అంత ఎర్రగా కాకుండా ఈ రకం వచ్చినా చాలు. మరి ఎక్కువ నల్లంగా రాకూడదు, మీడియం బాగా ఎర్రగా కాలితే పకోడీ అనేది చూడ్డానికి బాగుంటుంది, మనం తినేదానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు చూడండి ఎలా వచ్చినాయో, అలా వస్తే మనకు బాగుంటుందండి. బయట మనం స్వీట్ షాప్లో చూస్తాం కదా పకోడీ, అలా ఆ విధంగా ఉండేయండి ఇవి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా బాగా వస్తాయి పకోడీ అయితే. నేను ఎప్పుడు చేయలేదండి, ఇదే ఫస్ట్ టైం చేసినా కూడా నాకు భలే బాగా వచ్చినాయి, భలే నచ్చినాయండి ఈ పకోడీ అనేది. మీరు కూడా ఒకసారి ఇట్లాగనే చేసుకోండి, బాగా వస్తాయి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మిగిలిన పిండి అంతా అలా వేసుకొని అలా కాల్చుకోవాలి ఎర్రంగా. అలా కాల్చుకుంటే మనకు పకోడీ బయట షాపులో కొనని అవసరమే లేదు, మన ఇంట్లోనే ఎప్పటికప్పుడు మనం ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలనుకున్నా ఎప్పుడు తినాలనిపిస్తున్నా చేసుకోవచ్చు. పిల్లలకు ఈవినింగ్ అయినా snacks ఇలాగైనా పెట్టుకోవచ్చు. బాగా పిల్లలు కూడా బాగా తింటారు ఇలాంటివి అయితే. ఇప్పుడు చూడండి, నేనైతే మిగిలిన పిండి అన్నీ అలా వేసుకొని తీసేసుకుంటున్నాను. చూడండి ఎలా ఉండయో. అలాగా బాగా ఎర్రగా కాల్చుకోవాలి పకోడీ అనేది. అలా అన్నీ వేసుకొని అన్నీ అలా కాల్చుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కరివేపాకు నూనెలో వేసుకొని తీసేసుకొని అలా పకోడీలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. పకోడీ చూడండి ఎలా ఎంత బాగుందో. నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.